హాయ్ అండి, welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు chepalapulusu ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా చేపలు క్లీన్ చేసుకోవాలి కదండి. ఒక గుప్పెడు కల్లుప్పు వేసేద్దాం. అలాగే మజ్జిగ కూర పోసేసుకుందాం. ఇప్పుడు నానబెట్టేసుకోవాలి, పక్కన పెట్టేసాం. టెన్ ట్వంటీ మినిట్స్ నానేలోపు మనం చింతపండు రసంకి ప్రిపేర్ చేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని గిన్నెలో వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈరోజు ఈలోపు చేపలని క్లీన్ చేసేసుకుందాం. క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అలాగే ఇప్పుడు చెక్క, యాలకులు, లవంగాలు వేసేసుకుందాం. అవి ఫ్రై అయినాక కరివేపాకు రెమ్మ కూడా రెండు రెమ్మలు వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఇందాక ఆ మిశ్రమాన్ని, ఉల్లిపాయని ఆ మిశ్రమాన్ని ఇప్పుడు వేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకుందాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేనైతే రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నామండి. పచ్చి స్మెల్ పోయేంత వరకు మొత్తం ఈ మిశ్రమాన్ని కలుపుకుందాం. అలాగే ఇప్పుడు chepalu కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం దాని మీద నేనైతే నాలుగు అయితే నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. సరిపోతే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ మూత తీసేసి చింతపండు పులుసుని పోసేసుకుందాం. ఇంకొక గిన్నె వాటర్ కూడా పోసుకుందాం అదే గిన్నెతో. ఇప్పుడు ఒకసారి కలు తిప్పుకొని అలాగా ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మళ్ళీ మూత తీసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మనం కలతిప్పుకున్నాం. ఇప్పుడు గరం మసాలా టూ టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ టూ టేబుల్ స్పూన్ వేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఇంకోసారి తిప్పేసుకుందాము. చూస్తారు కదండి, chepalapulusu రెడీ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఎంతో రుచికరమైన chepalapulusu ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.